ఈవెన్ స్టోరీలో కూడా ఇంకా వద్దిందు నాకు అది ఇది అని చెప్పి పెడుతున్నాను. నేను మస్తు ఏడ్చిన నిన్న కూడా. Rithik వద్దన్నా సరే నేను వదిలి ఉండలేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడిని అంతా హార్ట్కి కనెక్ట్ అయిపోయాను. దుర్గా గారు ఏం కథ అని పిచ్చి పిచ్చి వచ్చిందంటే నాకు కొడతా. వెళ్ళి మన ఇంట్లో నేను ఎందుకుంటా మరి?
నువ్వు వెళ్తావా మళ్ళా? అది వచ్చింది అనుకో, తప్పు అర్థం చేసుకుంటా.
Hey guys, welcome back to our channel Indhuofficial. ఏంటి బ్యాగ్ అనుకుంటున్నారా? లాస్ట్ ఇయర్ చూసిరా కదా, నేను అల్విన్ అయితే కలునికి వెళ్ళిన Vizagకి. అండ్ ఇప్పుడైతే నేను హైదరాబాద్కి వచ్చేసిన. అసలు ఈవెన్ ప్రాంక్ చేస్తేనే ఆ అబ్బాయి అట్లా తీసుకుంటున్నాడు రితిక్ అని అసలు ఏం అర్థం లేదు. నెక్స్ట్ నేను ప్రాంక్ అని కూడా చెప్పా, అయినా సరే అబ్బాయి వినట్లేదు. లొల్లి పెట్టుకున్నాను వద్దు నాకు, ఈవెన్ స్టోరీలో కూడా ఇంకా వద్దిందు నాకు అది ఇది అని చెప్పి పెడుతున్నాను. నేను మస్తు ఏడ్చిన నిన్న కూడా. అయినా వీడియో కోసం మీ అందరి కోసమే కదా చేస్తున్నా, అయినా అబ్బాయి అలా తీసుకుని అసలు కరెక్టే కాదనిపించింది నాకైతే. మళ్ళీ ఇప్పుడు నేను రాకపోయాను అనుకో నిజమే అనుకుంటాడు అని చెప్పేసి నేను సడన్ సడన్గా నైట్ నైటే ఎక్కేసిన బస్ అయితే. అండ్ బస్లో కూడా వీడియో తీద్దాం అనుకున్నా. మీ యాక్చువల్గా ఏమైందంటే బస్కి లేట్ అయిపోయింది నిన్న, అందుకని సో వెంట వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా బస్ ఎక్కేసిన, వీడియో తీని కావాలి, సారీ ఫర్ that. And ఇప్పుడు ఏమవుతుందో ఏందో నాకు ఏం అర్థమవుతుంది. ఈవెన్ ఆ రోజు నుంచి నాకు ఇప్పటి వరకు ఫోన్ కూడా చేయలేదు, 3 days అవుతుంది. వీడియో కూడా లేట్ వచ్చిందంటే కారణం అంటే అసలు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఏం చేయట్లేదు, బ్లాక్ చేసిన అన్నింటిలో. సో ఇప్పుడైతే పైకి వెళ్ళి ఏం రితిక్ అసలు ప్రాంక్గా చేసిన అని కూడా చెప్పాక కూడా ఇంకోటి నేను ప్రాంక్ చేసిన, ఓకే మీ అందరి కోసం చేసిన, మీ అందరికీ వాడి కోసం కూడా చేసిన, ఓకే ఫైన్. తర్వాత ప్రాంక్ అని చెప్పినప్పుడు కాంప్రమైజ్ అవ్వాలి, కానీ అవ్వట్లేదు. నువ్వు నాకు వద్దు ఇంకా చాలు ఇక్కడితో అని చెప్తే ఎవరు అనుకుంటారు? ఇంతలా నేను అంత ఇష్టమైనా కదా అబ్బాయితోనే ఉంటున్నా, పేరెంట్స్ వదులుకొని ఇంత దూరం వచ్చి ఈవెన్ ఇక్కడ ఇప్పుడు రితిక్ వద్దన్నా సరే నేను వదిలి ఉండలేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడిని అంతా హార్ట్కి కనెక్ట్ అయిపోయాను. సో ఇప్పుడైతే పైకి వెళ్ళి చూద్దాం ఏమో ఏమంటున్నాను. బాగా సో వీడియో పెట్టుకున్నారంటే వాళ్ళ తమ్ముడు అనమాట. ఫోన్ చేసిన ఏం జరుగుతుందో ఏమని చెప్పాను. నాకు తెలిసి ఎవరున్నారు ఏమో చెప్పులైతే రితిక్ కాదు, మరి ఎవరు చూద్దాం.
నువ్వెవరు?
రితిక్ వాళ్ళ మరదలు.
Rithik వాళ్ళ మరదలా? ఏడు మరదలు, ఏడు నుంచి వచ్చినావు? ఏడు నుంచి వచ్చినావు? ఏడు వచ్చినావు?
నీకెందుకు?
అసలు నువ్వెవరు?
నీకెందుకు చెప్పాలి కానీ
నేను లేనప్పుడు రావాల్సిన అవసరం ఏంటి ఇక్కడికి? ఎవరు అమ్మాయి ఒక అబ్బాయి నువ్వు ఎలా వస్తావు?
Rithik వండి పెట్టడానికి వచ్చిన అంతే.
ఏమో హోటల్లో తెచ్చుకోవడం తెలియదా ఆడికి?
హోటల్లో తింటే రితిక్ బాగా హెల్త్ పాడవుతుంది.
అబ్బో బావ, ఎవరికి బావ? ఆహా, పాడైతుందా? చూసుకోనికి వచ్చినావమ్మా, పైన దిగి వచ్చినావా?
అవును.
ఏం అవును గీరగా సమాధానం ఇస్తున్నావు? నేనెవరో తెలియదా నీకు?
ఇప్పుడు ఏంది ప్రాబ్లం ఏంది
నేనెవరో తెలియదా నీకు? ఎందుకు అంటున్నావు?
తెలుసు.
మరి ఎట్లా వస్తావు నేను లేనప్పుడు?
రితిక్ బావ వండి పెట్టడానికి వచ్చిన.
ఎవరు పర్మిషన్ తీసుకుని వస్తావు ఫ్లాట్ కి?
నీ పర్మిషన్ తీసుకోవాలా?
ఇది నా ఫ్లాట్. రితిక్ అయినా పర్మిషన్ తీసుకోవాలి రావాలంటే.
రితిక్ పర్మిషన్ తీసుకున్నా.
రితిక్ పర్మిషన్ అయినా నా పర్మిషన్ తీసుకోవాలి. మీ ఇద్దరు అనుకుంటే అయిపోదు కదా. వెళ్ళి మన ఇంట్లో నేను ఎందుకుంటావు మరి? పేరెంట్ అసలు?
అక్షయ
అన్న మా రిలేషన్ తెలియదు అక్షయ నీకు?
తెలుసు. ఇప్పుడు ఏంటి?
మరి ఎట్లా వస్తావు ఒక అబ్బాయి దగ్గరికి ఎవరు లేనప్పుడు?
ఇప్పుడు ఏమైతుంది? వస్తే వస్తే
మీ ఇద్దరు ఉంటే ఎవరు ఏమనుకుంటారు బయట చూసిన వాళ్ళు?
వస్తే ఇప్పుడు తప్పైనదా?
మరి అవ్వదా? ఇక్కడ ఏం జరగలే అయినట్టు ఈడ.
అవ్వదు.
ఎందుకు అవ్వదు?
ఎందుకైతే నువ్వు చూసినావా?
అసలు ఏంది, ఒక నిమిషం ఆగి వస్తావు అక్షయ?
ఇప్పుడు ఏంది?
అసలు నాకు గీరగా సమాధానం చెప్తే విను అసలు. సరే ఒకటి విను.
నువ్వు నాతో ఏం మాట్లాడకేమన్నా ఉంటే రితిక్ బావతో వచ్చిన తర్వాత మాట్లాడుకో.
అవునా? సరే ఆయన మాట్లాడతా, నువ్వు సైలెంట్గా ఉండు. నేను ఇప్పుడు Vizag నుంచి స్టార్ట్ అవుతున్నా అని చెప్తా.
సరే.
అప్పుడు తెలుస్తుంది ఎవడేంటో, ఎవరు ఏం చేస్తున్నారు ఇలా ఏం కథలు అని. పిచ్చి పిచ్చి వచ్చిందంటే నాకు కొడతా. అసలు ఎవరన్నా వచ్చిందో తెలియదు. హలో
హలో,
రితిక్ ఏడున్నా రితిక్?
బయట
ఇగో స్టార్ట్ అవుతున్నా, నైట్ కల్లా వస్తా.
అయ్యా వచ్చేస్తున్నావా?
ఇవాళ వచ్చేస్తున్నా. ఏ రావద్దా?
ఏ రావే.
మరి ఎందుకు అట్లా అనుకున్నావు?
వస్తున్నావా అనుకున్నా.
ఇవాళ వచ్చేస్తున్నాయి.
రాలేదావా?
స్టార్ట్ అయిపోయిన ఆల్రెడీ బస్సులో ఉన్నాను. మార్నింగ్ 3కే స్టార్ట్ అయింది, ఈవినింగ్ 4 కల్లా చేస్తాను.
సరే సరే.
తెలుస్తుంది. చక్కగా చక్కగా ఏం చక్కగా మాట్లాడాలి?
ఏమన్నా ఉంటే బావతో మాట్లాడు, నాతో మాట్లాడకు, బావతో మాట్లాడకు ఏమైనా ఉంటే.
ఏంటి అసలు ఎందుకు మాట్లాడద్దు? నా ఫ్లాట్కి వచ్చి నా ఆమెతో మాట్లాడదండి, ఎవరితో మాట్లాడు, గోడతో మాట్లాడుకోవాలి నేనేమైనా?
హలో.
హలో అక్షయ,
ఆ బావా,
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తలే.
ఏం లేదు, నైట్ కి ఇందు వస్తుందంట.
ఆ,
నువ్వు వెళ్తావా మళ్ళా? అది వచ్చింది అనుకో, తప్పు అర్థం చేసుకుంటా, ఏమేమో అంటది మళ్ళా. ఆ,
సరే బావ, మరి రా, డ్రాప్ చేయి నన్ను.
నేను డ్రాప్ చేయాలా? నేను బయట ఉన్నా, నేను కొంచెం అట్లా అని చెప్పి.
ఆ,
మళ్ళా అది వచ్చింది అనుకో, అది ఏమంటది మళ్ళా, ఎవరు లేనప్పుడు ఎందుకు వచ్చినా అని మళ్ళా కృష్ణ కొట్టాడు.
అవునా?
చెప్పిన అయినది అది, సరేనా?
సరే బావ. ఆ, సరే.
వెళ్ళు, వెళ్ళినాక ఫోన్ చేయి, జాగ్రత్త వెళ్ళు, సరే?
ఆ, సరే బావా.
Okay, bye.
Bye.
చూసావా ఎలా మాట్లాడుతుందో? చూసారా గాయస్? హార్ట్ సింబల్ అంటే మళ్ళీ రితిక్ బావ.
బాబాయ్ కాబట్టి బాబాయ్ ఫిట్ చేస్తున్నా.
ఇంత మోసం ఎట్లా చేయాలనిపిస్తుంది మీ ఇద్దరికి? నన్ను తప్పుగా అర్థం చేసుకుంటే ఇప్పుడు మాట్లాడేది ఎలాగైనా తప్పుగానే అర్థం చేసుకుంటాను నేను. నేను వస్తే ఉండొచ్చు కదా ఇంట్లోనే, మళ్ళీ ఎందుకు వెళ్ళిపోమనాలి? నాకైతే అసలు ఏం అర్థమవుతలేదు మీ అసలు ఎట్లా వస్తారో తెలియదు మనుషులు లేనప్పుడు ఫ్లాట్స్కి. అమ్మాయి ఏమైనా సిగ్గుంటారు, మినిమం కామన్ సెన్స్ లేదు మీకు.
మంచిగా మాట్లాడు, అర్థమవుతుందా? కామన్ సెన్స్ ఏంది?
ఏంటి మంచిగా మాట్లాడాలి?
కామన్ సెన్స్ ఏంది?
ఏంటి మంచిగా మాట్లాడాలి?
కామన్ సెన్స్ ఏమైనా ఉంటే బావతో మాట్లాడు అన్నా.
మరి నువ్వు చేస్తుంది ఎట్లా ఉందో లెక్కలు. నేను నీతోనే మాట్లాడతాను, నేను నీతోనే మాట్లాడతాను,
ఎందుకు మాట్లాడతావు?
నా ఫ్లాట్ నేను నీతోనే మాట్లాడతా.
ఫ్లాట్ లో ఉన్నంత మాత్రం తప్పు చేసినట్టు కాదు. నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు.
ఈ ఫ్లాట్ నాది, ఇది ఫ్లాట్ నాది. నేను తప్పుగా అర్థం చేసుకుని ఇప్పుడే అర్థమైంది. ఇప్పుడు వరకు నేను అసలు తప్పుగా అర్థమే చేసుకుని ఎందుకు వచ్చినావు ఎవరు లేనప్పుడు అన్నా. అప్పటికప్పుడే ఫోన్ వచ్చేసి ఆమె వస్తుంది నువ్వు వెళ్ళిపో, మళ్ళీ తప్పుగా అర్థం చేసుకుంటా. మరి నేను వచ్చినప్పుడు ఆమె మరదలే కదా, ఉండొచ్చు కదా ఫ్లాట్లోనే, మరి ఎట్లా వెళ్ళిపోమంటాడు? అప్పుడు ఎలా ఎవరికైనా డౌట్ వస్తుంది, లేని డౌట్ వస్తుంది ఇలానే. మరి అట్లా చూడగా చేయండి, కుంకుమ వస్తుంది నేను చూసుకుంటే.
నాకు వస్తుంది.
యాటిట్యూడ్ చూపించే ఎవరి దగ్గర నా దగ్గర చూపించకు, కొట్టాను నేల అంటుకుంటావు, కొడితే నేలకు అంటుకుంటావు.
అది నా ఇష్టం, నా ఇష్టం అది. నా చేతుల్లో నేను కొడతా,
పెళ్లి చేసుకుంటావు మీ బావని?
చేసుకుంటా. బావ ఒప్పుకుంటే చేసుకుంటా, ఇప్పుడే చేసుకుంటా.
చేసుకో, ఇప్పుడు చేసుకో, నా ముందు చేసుకోండి ఇద్దరు పెళ్ళి. ఎట్లా చేసుకోండి, ఎట్లా చేసుకుంటే చేసుకోండి.
అదే బావ ఒప్పుకుంటే చేసుకుంటా.
ఆ రాని ఆడి సంగతి పడతా. ఈ రోజు ఏమనుకుంటున్నాడు ఏంటి అసలు? ఆగు, ఫోన్ చేసి అన్న వాళ్ళకి నాకు తెలియదు, నేను ఏమన్నా ఫ్లాట్ ఎలా వస్తారు? నేను అస్సలు ఊరుకోను. అయినా నాకు ఫోన్ చేసి చెప్తా, నేను ఎందుకు ఊరుకోవాలి ఊరికే ఒకసారి. మీరు ఎలా ఎందుకు తెచ్చుకుంటారు ఫ్లాట్లకి? అన్ని నాటకాలు అయిపోతుంది.
అసలు ఎవరు పర్మిషన్ ఇచ్చారు మీరు ఫ్లాట్ రానికి? మళ్ళీ ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. హలో అన్న, అన్న నేను లేనప్పుడు ఫ్లాట్కి ఎలా తెచ్చుకుంటాడు అన్న వాళ్ళు మరదలని చెప్పి.
ఎవరు?
రితిక్
ఎవరు మాట్లాడతారు? నాకు ఏం తెలియదు, ఎవరు?
ఏమో అన్న, ఎవరో అమ్మాయి వచ్చింది, నేను ఇంట్లోకి రాగానే అమ్మాయి ఉంది. అడిగితే నేను రితిక్ అని మరదని, నాకేం మాట్లాడుకు ఏమున్నా ఆయనతో మాట్లాడుకో, నేను పెళ్లి చేసుకుంటా రితిక్ నన్ను తమాషా చేస్తుంది అన్న నా ముందు.
నాకే తెలియదు వీళ్ళు, నాకు తెలుసు, నేను చెప్పానా?
నేను ఫోన్ చేసి ఇప్పుడు స్టార్ట్ అవుతున్నా రితిక్ అని అంటే వెంటనే ఆమె ఫోన్ చేసి నువ్వు వెళ్ళిపో, ఇందు వస్తుంది మళ్ళీ డౌట్ పడుతుంది నా మీద అన్నట్టు మాట్లాడుతున్నాడు.
ఎవరు?
మళ్ళీ ఇప్పుడు డౌట్ పడరా అన్న ఎలా అంటే
అవునా? ఎవరా పిల్లలు చూడు, మాట్లాడు.
వాళ్ళ మరదలంటన్నా
మనకు తెలియని మాట్లాడు ఎప్పుడు కొత్తగా ఎందుకు వచ్చింది?
నువ్వెవరిది వేసారా, నువ్వు మధ్యలో వచ్చినట్టున్నాను అంటుంది.
అవునా?
అవునన్నా.
సరే మాట్లాడు. ఎవరో చూడు, మాట్లాడేవాళ్ళు ఎవరో చూడు.
సరే అన్నా.
నాకే తెలియదు వాళ్ళు ఎవరో తెలియదు, నాకేం తెలియదు. నాకు తెలియకుండా నీకు తెలియకుండా ఫ్లాట్ లో కొత్త ఆమె ఎట్లా వచ్చింది?
అదే కదా నేను అడుగుతున్నా, ఎందుకు వచ్చిన ఎవరైనప్పుడు మా బాబు వంట చేయడానికి వచ్చినా నేను, నీవెవరితో అసలు నువ్వు మధ్యలో వచ్చిన మధ్యలో ఉన్నాను అంటుంది.
మాట్లాడతారు.
అంత గట్టిగా మాట్లాడుతుంది, యాటిట్యూడ్ చూపిస్తుంది. మళ్ళీ నా ఇష్టం వస్తా ఏమైనా చేసుకుంటా అంటుంది.
ఎవరు నాకే తెలియదు, ఎవరో బస్ బయటికి పంపించండి.
సరే అన్న. అన్న కూడా వెళ్ళిపోమంటున్నాడు. చేస్తా, అందరికీ చేస్తా, గంగు వాళ్ళకి కూడా చేస్తా. గంగు వాళ్ళకి తెలిసేమో అడుగుతా, గంగుకు తెలిసే ఉంటారు నాకు తెలిసే ఉంటుంది. ఎందుకంటే రితిక్ గంగు తోడు దొంగలు ఇద్దరికిద్దరు. ఏమనుకుంటున్నారో ఏంటో మరి ఫ్లాట్కి రాని. హలో గంగు, ఏం గంగు రితిక్ ఇట్లా చేస్తున్నాడు? హలో
హలో,
గంగు, ఏంటి గంగు రితిక్ ఎవరో అమ్మాయిని తీసుకొచ్చిండు వాళ్ళు మరదలంట ఫ్లాట్కి.
నాకు తెలియదా? మొదలు నాకు ఎవరికి పరిచయం చేయలేదు.
నువ్వు నేను లేనప్పుడు రాలేదా ఫ్లాట్కి రితిక్ దగ్గరికి ఒకసారి కూడా?
చల్, నేనేడొచ్చిన, నాకు పని ఉంది.
అవునా, నీకు కూడా తెలియదా?
తెలియదు తెలియదు, నాకు తెలుసు చెప్పనా?
అసలు వేయడానికి తెలియక నీకు తెలియక టీం మెంబర్స్ అనుకుంటే ఎట్లా వస్తావు నువ్వు? అయినా సరే గంగు నేను మాట్లాడుతున్నాను.
ఓరామే పవన్కి ఫోన్ చేస్తా.
పవన్ తెలుసా కదా, వాళ్ళు చుట్టాలే కదా రితిక్ వాళ్ళు.
మన ఆయన దొంగనే ఉంటాడు, ఆయన చేస్తాడు ఇవన్నీ దగ్గర నీకు
లేడీస్ అంతా నీ చుట్టూరా చక్కర్లేస్తారే, బోరి గోపి కృష్ణ గోడలు దూకి రారా అంటారే.
సరే చేసుకున్నావు
కూడా నాశనం చేస్తాడు అన్ని పళ్ళు.
అని ఫోన్ చేస్తా. నాకు అసలు తెలియదు, టీం మెంబర్స్ అందరికి ఎవరికి తెలియకుండా ఎట్లా వస్తాను నేను ఫ్లాట్కి? ఈ పవన్ గారు తెలియాలి నీకు మాత్రం పక్క చెప్తున్నా, కొట్టు కొడతా పవన్ గారిని అయితే నేను. అప్పుడు కూడా గొడవ అయితే పవన్ గారి కోసం వస్తున్న వాళ్ళు. హలో, ఏంటి అఫీషియల్? అమ్మాయి ఎవరు అసలు ఫ్లాట్కి వచ్చింది?
ఏమ్మాయి మా మరదలు
ఎవరికి మరి ఏడు నుంచి వచ్చింది? అమ్మాయి లేనప్పుడు ఎట్లా వస్తారు ఫ్లాట్కి ఒక అమ్మాయి?
వస్తుంది మరి. మా మరదలు మా బ్రాంచ్ కాకుండా మీ బ్రాంచ్ వస్తుంది.
ఆహా, మీ మదర్ అయితే మీ ఇంట్లోనే పెట్టుకోండి, నువ్వు రీతికి అర్థమవుతుందా? మా ఫ్లాట్లో పెట్టడం కాదు.
అదే మా అత్తమ్మ వాళ్ళ బిడ్డ ఆమె.
అరే ఏ బిడ్డ అయినా సరే నేను లేనప్పుడు ఎందుకు వస్తుంది పవన్?
అంటే ఇల్లు వచ్చింది, వెళ్ళిపోతుంది.
అయినా ఫ్లాట్ ఎందుకు ఉండాలి మరి? రితిక్ వాళ్ళ ఇంట్లోనే పెట్టుకోవచ్చు కదా వాడు.
అంటే రెడ్డికి క్లాసులో ఉందా అంటే వంట అయితే
రితిక్ ఏంటంటే ఉండడానికి అమ్మ లేరు, అన్నం పెట్టి నీకు రితిక్ వాడికి. అయినా రితిక్ అయినా ఎందుకు రావాలి ఫ్లాట్కి? ఎవరు లేనప్పుడు ఎవరు రావద్దు.
2 రోజులు 2 డేస్ అన్నం తినకుండా ఉందంటే
ఎందుకు తినలే? ఎవరి కోసం తిండు?
అదే మరి తినలేదంట, అన్నం మీద తినలేదంట. ఆ బిడ్డ వచ్చి వంట చేసి తినిపించిందంట.
ఇంకెవరు లేరు మరి వండనీకి.
లేదు మరి.
ఆపండ్రా మీ సోది, చిరాకు దొబ్బుతుంది పెట్టరా నువ్వు. చూసారా, పవన్ కూడా తెలుసు, కానీ పవన్ ఏమైనా నాకు ఫోన్ కూడా చేసి చెప్పలేదు. వాడిని ఎంత నమ్ముతాను అసలు? అసలు వద్దు వేణా వెళ్ళిపోమన్నాడు. వెళ్ళిపో నువ్వు, వెళ్ళిపో.
ఎందుకు వెళ్ళిపోతా?
ఎందుకెళ్ళావు?
ఎందుకు వెళ్తా?
ఎందుకెళ్ళావు?
అరే ఎందుకు వెళ్తా?
వెళ్ళిపో, వద్దు వేణా వద్దు, నాకు తెలియదు, ఇప్పుడే వెళ్ళిపోవాలి.
మా బావ వచ్చిన తర్వాత వెళ్తా నేను. నేను మా బావ వచ్చిన తర్వాతనే వెళ్తాను.
అది వద్దు, వెళ్ళిపో వేణా వెళ్ళిపో. మనం వేణా అంటే ఏం చేయడం అసలు వద్దు, నాకు తెలియదు, ఇప్పుడు వెళ్ళిపో.
మా బావ వచ్చిన తర్వాత వెళ్తా నేను. ఎవరు చెప్పినా వెళ్ళను.
నువ్వు ఉంటే నేను ఉండను నేను ఫ్లాట్లో.
ఉండకు.
ఎవరు నువ్వెవరు అసలు చెప్పడానికి ఉండకోడానికి? ఇంటికి వచ్చింది.